ఓం శ్రీ మాత్రే నమః. స్త్రీ పురుషులు చిన్న పెద్ద తేడాలు లేకుండా ఎంతో భక్తి శ్రద్ధలతో కొలిచే శ్రీ మాతా వైభవలక్ష్మి ఉద్యాపన తర్వాత ఏం చేయాలి, పసుపు గణపతిని ఏం చేయాలి, పీట మీద ఉన్న బియ్యాన్ని కూడా ఏం చేయాలి, అలాగే కలశంలో ఉన్నటువంటి నీళ్లను ఏం చేయాలి, అలా చేయడం వల్ల కలిగే అద్భుత ఫలితాలేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం రండి మీరు కూడా. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, వీడియోకి మీకు నచ్చినట్లయితే మాత్రం ఒక్క లైక్ అయితే చేయండి. vaibhavalaxmi వ్రతాన్ని గురువారం లేక శుక్రవారం పూజ చేస్తూ ఉంటారు. అయితే ఈ పూజ చేసిన తర్వాత ఉద్వాసన చేస్తూ ఉంటారు కదా, ఆ ఉద్వాసన అనేది మరుసటి రోజున అంటే గురువారం చేసిన వారు శుక్రవారం, శుక్రవారం చేసిన వారు శనివారం రోజున చేయాలన్నమాట. ఉద్వాసన చేసిన మరుసటి రోజున ఉదయం దీపాలు అన్నీ తీసేసి పువ్వులను కూడా అన్నీ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత పసుపు గణపతి తీసేసి ఆ పసుపు గణపతిని మనం నీళ్లతో కలిపేసేయాలి మొత్తం. ఎప్పుడైనా పసుపు గణపతి క్రాక్ ఇవ్వకుండా చూసుకోవాలండి. అలా పసుపు గణపతిని కలిపేసేసుకొని ముందుగా మనం ఆ పసుపుని మంగళసూత్రాలకి పెట్టుకోవాలి. ఇంకా మిగిలినట్లయితే చెంపలకి కానీ మొహానికి కానీ పెట్టుకుంటారు. తెలంగాణలో ఈ పసుపుని చెంపలకు పెట్టుకుంటారండి, మొహానికి కాకుండా చెంపలకు పెట్టుకుంటారు. పసుపు ఇలా పెట్టుకుంటారనమాట. ఇప్పుడైతే పెట్టుకోవట్లేదు అనుకోండి, ఇలా చెంపలకు పెట్టుకుంటారు పసుపు. ఆ తర్వాత ఇంకా మిగిలినట్లయితే మనం కొన్ని నీళ్ళలో అది కలిపేసేసి చెట్లకు కానీ లేదా సంపులో కానీ వేసుకుంటారనమాట. ఇలా మనం ఏ చెట్టుకైనా పోయొచ్చండి పసుపు నీళ్ళు. కొంచెం దూరంగా పోయాలి పసుపు ఎక్కువ ఉన్నట్లయితే, ఎందుకంటే మళ్ళీ ఆ పసుపు అనేది ఎక్కువైతే కూడా మంచిది కాదు చెట్లకి. వ్రతం పీట మీద ఎర్రని గుడ్డ పరిచి ఆ గుడ్డ పైన కొన్ని బియ్యం పరిచి కలశ స్థాపన చేస్తాము. ఆ కలశం కింద ఉన్నటువంటి బియ్యాన్ని ఇలా ఎవరు తొక్కని ప్లేస్లో పక్షుల కోసం వేయాలి, లేదా ఆవుకైనా పెట్టొచ్చు, మనమైనా వండుకొని తినొచ్చు. ఎవరు తొక్కని ప్లేస్లో వేయడం అనేది గుర్తుంచుకోవాల్సిన విషయం. మామూలుగా ఏదైనా వ్రతం చేసేటప్పుడు కలశ స్థాపన చేస్తాము. అలా కలశ స్థాపన చేసినప్పుడు తోరణం అనేది ఖచ్చితంగా కంకణం కడతాము. ఆ కంకణాన్ని ఎప్పుడైనా కూడా తర్వాత పూజ తర్వాత చెట్ల మొదల్లో కానీ తులసమ్మ దగ్గర కానీ వెయ్యాలి. vaibhavalaxmi వ్రతం చేసిన తర్వాత కలశంలోని నీళ్లను ఎవరైతే ధనాన్ని ఆశిస్తారో, ఐశ్వర్యాన్ని పొందాలనుకుంటారో అటువంటి వారు తాము మాత్రమే ఆ కలశంలోని నీళ్లను స్వీకరించాలి.
ఇలా చేయడం ద్వారా అష్టైశ్వర్యాలు పొందుతారని పురాణ గాథలు తెలుపుతున్నాయి. ఇక కుటుంబం యొక్క శ్రేయస్సుని, సౌభాగ్యాన్ని పొందగోరేవారు తులసి చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయడం ద్వారా కుటుంబం అంతా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత సమకూరడం కోసం అనుకూలమైనటువంటి దాంపత్యం కోరేవాళ్ళు మల్లె చెట్టు మొదల్లో ఈ నీళ్లు పోసినట్లయితే దాంపత్యం అనేది అన్యోన్యంగా ఉంటుంది. కలశంలోని నీళ్లను సంతానం కోరేవారు, సంతానం ఉన్నవారు పిల్లల సౌభాగ్యం కోసం, అంటే పిల్లలు ఆరోగ్యంగా ఆయుష్ వృద్ధి కావడం కోసమని మామిడి చెట్టు మొదల్లో పోయాలి. ఇలా చేయటం ద్వారా పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. ఇక ఈ చెట్లు ఏవి అవైలబిలిటీ లేకపోయినట్లయితే ఏదో ఒక చెట్టు, అంటే అవి దేవుడికి ఉపయోగించే పూల చెట్లు అయి ఉండాలి. అలాంటి పూల చెట్లలో పోసినా కానీ మంచి ఫలితాలే కలుగుతాయి. ఒక ముళ్ళ చెట్లకు మాత్రం పోయకూడదనమాట. చివరగా మనం కలశంలో వేసినటువంటి చిల్లర డబ్బులు కానీ వెండి బంగారు నాణాలు కానీ ఉన్నట్లయితే వాటిని మళ్ళీ మనం జాగ్రత్త చేసుకొని నెక్స్ట్ పూజలో వినియోగించుకోవచ్చు. సో ఇవండి పసుపు గణపతిని ఏం చేయాలి, పీట మీద బియ్యాన్ని ఏం చేయాలి, కలశంలోని నీళ్లను ఏం చేయాలి, ఏం చేస్తే ఏం ఫలితాలు కలుగుతాయి అన్న విషయాల గురించి నేనైతే తెలిపాను. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.